Hi friends, welcome to our channel. లక్ష్మిని బలవంతంగా విహారి చేయి పట్టుకొని తన ఇంటికి తీసుకువస్తూ ఉంటాడు. విహారి గారు వద్దు విహారి గారు, ఇప్పుడు వాళ్ళందరూ కూడా కోప్పడతారు. నేను రావటం వాళ్ళకి ఎవరికి ఇష్టం లేదు విహారి గారు, ప్లీజ్ నేను ఎక్కడొకక్కడ బయటే ఉంటాను అంటూ చెబుతూ ఉంటుంది. నీకేం తెలియదు లక్ష్మి, ఇక మన బంధం గురించి నేను నిజం చెప్పేద్దాం అనుకుంటున్నాను ఇంట్లో అందరికీ కూడా. ఇక ఎన్నాళ్ళు ఇలా ఉంటాము, పద, ఏ రోజుకో ఎప్పుడోకప్పుడు నిజం తెలియాల్సిందే కదా, అది ఈ రోజే తెలియాలి. మన బంధం గురించి ఇంట్లో అందరికీ చెప్పేస్తాను అంటూ ఇక బలవంతంగా లక్ష్మి చేయి పట్టుకొని ఇంటికి తీసుకుని వెళ్తాడు. లక్ష్మి వద్దంటున్నా సరే ఇకప్పుడు వసుధ దిష్టి తీయడానికి హారతి పళ్ళెం తీసుకొని వస్తుంది. విహారీ లక్ష్మిలకి గుమ్మం దగ్గరే అలాగే హారతి ఇవ్వటానికి తీసుకొని వస్తుంది. ఒక్కసారిగా పద్మాక్షి అంబిక కలిసి ఆ హారతిని ఒక్కసారిగా విసిరేస్తారు. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతారు. ఏం చేస్తున్నావు వసుధ నువ్వు అంటూ కోపంగా అరుస్తూ ఉంటుంది పద్మాక్షి. వాళ్ళకి నువ్వు దిష్టి తీయటం ఏంటి, అసలు నువ్వు మళ్ళీ తిరిగి ఇంటికి ఎందుకు వచ్చావు అంటూ ప్రశ్నిస్తూ ఉంటారు. లక్ష్మి భయపడుతూ ఉంటుంది. విహారీ లక్ష్మి చేయి పట్టుకొని అలా లోపలికి తీసుకువస్తూ ఉంటాడు. అంబిక కోపంగా అరుస్తూ ఉంటుంది. నీకు సిగ్గు లేదా? సిగ్గు శరం ఏమీ లేవా? అన్నీ వదిలేసావా? ఈ ఇంట్లోకి రావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను, మళ్ళీ ఎందుకు వస్తున్నావు అంటూ కోపంగా అరుస్తూ ఉంటుంది. అత్తయ్య అంటూ విహారీ అరుస్తూ ఉంటాడు. అవును, తనని ఈ ఇంటికి తీసుకురావద్దని చెప్పాం కదా, మళ్ళీ ఎందుకు తీసుకుని వచ్చావు విహారీ అంటూ పద్మాక్షి కూడా అరుస్తూ ఉంటుంది. తను ఈ ఇంట్లోనే ఉంటుంది అంటూ చెబుతూ ఉంటాడు విహారీ గట్టిగా అందరికీ వినిపించేలాగా. విహారీ ఏం మాట్లాడుతున్నావు అంటూ యమున కోపంగా అంటుంది. లేదమ్మా, లక్ష్మి ఈ ఇంట్లోనే ఉంటుంది అని చెప్పేస్తూ ఉంటాడు. నువ్వు ఈ ఇంట్లో ఉండమని చెప్పిన లక్ష్మిని ఈ ఇంట్లో నుంచి నేను లక్ష్మిని గెంటేస్తాను అంటూ అంబిక లక్ష్మిని గెంటేయడానికి ఎదురుకి వస్తూ ఉండంగా ఒక్కసారిగా విహారి కోపంగా అత్తయ్య అంటూ గట్టిగా అరిచేటప్పటికి అంబిక ఉలిక్కి పడుతుంది. అలా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఏంటి విహారి, లక్ష్మిని ఎందుకు తీసుకొస్తున్నావు అంటూ అడుగుతూ ఉంటారు అందరూ కూడా. కానీ ఇక విహారి చెప్పేస్తాడు, లక్ష్మి ఈ ఇంట్లోనే ఉంటుంది, ఉండాలి కూడా, ఎందుకంటే లక్ష్మి ఈ ఇంటి కోడలు అని చెప్పటంతో యమున ఒక్కసారిగా అలా చూస్తూ ఉండిపోతుంది. అందరూ కూడా ఆశ్చర్యపోతారు, లక్ష్మి ఈ ఇంటి కోడలేంటి అంటూ అలా చూస్తూ ఉండిపోతారు. సహస్ర అయితే బాబా నిజం చెప్పేస్తున్నావా నువ్వు అంటూ భయపడుతూ టెన్షన్ పడిపోతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ చూస్తూ ఉండిపోతుంది అలాగా. ఇక విహారిని లక్ష్మి తన భార్యగా ఇంటి లోపలికి తీసుకొని వస్తాడా? అందరూ ఏం చేయబోతారో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.